అలా ఎలా ఉందండి? వారు ఇప్పుడు కారు ఎత్తేడా అలా తుల్లిబడి మహేష్ వారు అలా తల్లిబడి వేసి ఈ భృగుమహర్షి రెండు చేతులు పట్టుకుని అలా తీసుకొచ్చి శాతవారి పైన కూర్చోబెట్టి అలా అంటా ఉన్నాడు. ఏమయ్యా మునివర్యా, నేను వచ్చిన దాకా నేను తెలుసుకోలేకపోయినయ్యా, నా తప్పు మన్నించవయ్యా, నన్ను నన్ను మన్నించుకోమని చెప్పి ఆ శాతవారి పైన కూర్చోబెట్టి కాళ్ళు వస్తా ఉన్నాడు.
నేను కనబడపోయావయ్యా, నన్ను మన్నించు స్వామి. పాదాలు చదువుతా ఉన్నాడు.
అదంతా ఎవరు చూస్తా ఉన్నారండి?
ఏమండి పక్కనే ఉన్నది భార్య లక్ష్మీదేవి.
అలా లక్ష్మీదేవి ఒక కళ్ళ చూసి అంటా ఉన్నది, ఇదిగో నాదా, ఎవరో రుద్రాక్ష మాలేసుకుని అలా కాశీ వస్త్రాలు ధరించుకుని
ఏమనండి ఓయ్ కాశీ వస్త్రాలు ధరించి మన లోపలికి రావడం ఒక తప్పునాదా?
మన లోయలో రావడంతో తప్పునాదా, ఆ వచ్చిన సన్యాసి వచ్చిన మిమ్మల్ని కన్నడ
అది రెండో తప్పునాదా?
అది కాకుండా సన్యాసిని తీసుకొచ్చి శాంతపాడు పైన కూర్చోబెట్టి
వేరే చేతవారి మీద కూర్చోబడి పాదాలు సవరుతా ఉన్నాడు. ఇది మూడో తప్పునాదా?
మీరు కాళ్ళు సవరిస్తా ఉన్నారా? ఇది మూడో తప్పునాదా? నా తోటి కోడల్లో గాని నా బావగారిలో గాని నాతో ఉత్తమ ఇల్లా లేదని, నా అంత భద్రత లేదని నేను వచ్చే నాదుల వారితో వాదా పద్దాలు కలిగాయి.
నా లేదని నా పంతాలన్నీ బోట్లో పోసిన పన్నీరు పాలైపోయినాయ్యా.
మీరైతే నాకు భర్త కాదు.
నేనంటే నీకు భార్య కాదు.
ఆనాడు లక్ష్మీదేవి స్వామికి కొల్లాపురం సాగిపోతున్నారు.
ఒకసారి నాకు వెళ్ళబోతా ఉన్నది.
అలా వెళ్ళబోతున్న లక్ష్మీదేవి చేయబట్టుకుని మహేష్ వారు అంటా ఉన్నారు, ఇదిగో లక్ష్మి, ఈ ముగ్గుమార్చి వారు మన శత్రువు కాదు, మన మిత్రుడే.
ఆహా, ఓయ్ నా మిత్రుడేవి. ఆహా,
ఇతనికి ఏమీ తెలియదు. ఇతను అయిపోయిన తర్వాత ఇతను కథ కూడా నీకు ఎవరికి చెప్తానన్నా.
నీ కథంతా ఎవరికి చెప్తా లక్ష్మి అంటా ఉన్నాడు.
భర్త మాట లెక్కకుండా భార్య లక్ష్మీదేవి అలా సాగిపోయిందా పోయిందా?
పాపం కొల్లాపురం పట్టణం సాగిపోయింది.
అలా ఎప్పుడైతే కొల్లాపూర్ పట్ల సాగిపోయిందో ఈ మహేష్ వారు అనుకుంటా ఉన్నాడు, మరి పోతే పోయిన భార్య ఇయ్యాల కాకపోతే రేపు తీసుకురావచ్చు.
ఏమండి ఇవాళ కాకపోతే రేపు తీసుకురావచ్చు కొత్త వారిని.
ఈ కుటుంబాన్ని మళ్ళీ మనం వదిలేస్తామంటే మళ్ళీ మన చేతి దొరకడని చెప్పి ఆ మహేష్ వారు ఎలా ఉన్నారండి? వారు పట్టేడో పట్టేడో.
అలా పట్టే పట్టే పాదాలు విడిపెట్టి అనుకుంటా ఉన్నాడు.
పట్టాలు విడిచాడు. ఏమండి,
అరే ఈ గుడుమాస్వామికి అరకాల్లో మూడో కొను ఉన్నది. ఈ మూడో నేత్రం ఉండడం వల్లే మా పెద్దన్నయ్య బ్రహ్మదేవుడికి మా చిన్నన్నయ్య శంకరుడికి స్థాపనాకాలం పెట్టి
నాకు సాధన నాకు ఆధారం లేడు.
నా తాతపై నాకు అర్హత పొందే కదా. అరే ఈ నిలవ దేవుడు తెచ్చి ఈ గర్వంతరంలో కలబెట్టి ఆయన వాయించువాడు అలా పాదాలు పడతా పడతాని ఆ గురుమాస్వామికి అరకాల్లో నా మూడో నేత్రం నిలిపేయడానికి పోయిందా.
ఏ ఆ ఆ ఆ
అలా ఎప్పుడైతే అరికాల్లో ఉన్న మూడో నేత్రం నిలిపేయడో ఈ గురుమాస్వామికి గర్వంతానం పోయి అలా చక్కగా తీరారిపోయి ఆ మహేశ్వరుడు పట్టుకుని అంటా ఉన్నాడు.
ఆ దిగజా దిగజారిపోయి ఏమండి?
మమ్మోలేవారు మమ్మోలేవారా ఓ యా కూడా ఓ యా కూడా.